మ్యామ్ నమస్తే మ్యామ్.
నమస్తే మ్యామ్.
అరుణ యోగా సెంటర్ అంటే ఎప్పటి నుంచో ఇది చాలా ఫేమస్ సెంటర్. చాలా మంది యోగా టీచర్స్ ఇక్కడ ట్రైన్ అయ్యి వెళ్ళడము, దేశ విదేశాల్లో ఉం- ఉండడము, అక్కడ మంచి మంచి క్లాసెస్ నిర్వహించడము, చాలా మందికి అనారోగ్య సమస్యలు తగ్గించడం, ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాము. యోగా అంటే మీరు ఎప్పుడు చెప్తారు నేచర్తో అది మనం కనెక్ట్ అవ్వడము. ఓన్లీ యోగా అంటే అనారోగ్య సమస్యలు తగ్గించడమే కాదు, మానసిక సమస్యలు అన్నిటికీ ఇది ఒక పరిష్కారం లాగా చెప్తూ ఉంటారు. నెక్స్ట్ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. సో యోగా టీచర్ ట్రైనింగ్ మీ దగ్గర పొందాలంటే అసలు ఎట్లాంటి, ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటి ఇది, ఎన్నాళ్ళు ఉంటుంది అసలు?
అంటే మా దగ్గర one month three months courses అట్లాంటివి ఉండవు. ఒక యోగా టీచర్ నువ్వు బేసిక్స్ నేర్చుకోవాలి, పూర్తి అవగాహన ఉండాలి. అంటే ఏదో ముప్పై అరవై ఆసనాలు చెప్పేసేసి దానికి ఏదో ఒక సర్టిఫికేట్ ఇచ్చేసి ఏదో అలా పై పైన అష్టాంగ యోగా అంటే ఏదో ఒక వర్డ్లో ఒక సూత్రంలాగా చెప్పేసి అట్లా సర్టిఫికెట్స్ ఇవ్వం. ఎలా ఉంటుంది అని అంటే గురు పరంపర అది అనేది మే మెయింటైన్ చేస్తాం. ట్రెడిషనల్గా ఉంటుందన్నమాట. ప్రతీదీ కూడా విత్ శ్లోకం అంటే సూత్రం ఉంటుందన్నమాట. ఫార్ములా, మనం మ్యాథ్స్ నేర్చుకునేటప్పుడు దానికి ఒక ఫార్ములా ఉంటుంది. అలానే యోగాలో కూడా కొన్ని ఫార్ములాస్ ఉంటాయి. యోగ సూత్రాస్ అంటాం. అన్నీ కూడా మనం గేరండ సంహిత, ఆట యోగ ప్రదీపిక, శివ సంహిత వాటి నుంచి తీసుకున్న ఏవైతే సూత్రాలు ఉన్నాయో అవి మనం చెప్తూ దానికి అటాచ్ చేసి అసలు ఈ ఆసనం ఎందుకు చేయాలి, ఈ ఆసనానికి వచ్చే రిజల్ట్ ఏంటి, ఎంతసేపు ఈ ఆసనం చేస్తే డయాబెటీస్ తగ్గుతుంది, ఈ ఆసనం చేస్తే అదంతా అదంతా థెరపీ కాదు, అది పెద్ద విషయం ఏం కాదు. అసలు ఎందుకు చేయాలి, దానికి ఆ పేరు ఎలా వచ్చింది, పూర్తిగా ఎనాటమీ is very important. ఆ ఎనాటమీ చెప్పేటప్పుడు ఏ మజిల్, ఏ నర్వ్స్, ఏ ఆర్గన్స్, ఎంత బోన్ జాయింట్స్ ఎక్కడెక్కడ ఎలా జరుగుతుంది అనేది మనం ప్రాక్టికల్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి మళ్ళీ ప్రాక్టికల్గా వాళ్ళకి అనుభవంలోకి తీసుకురావాలి. సో మాకు అంటే ఇంతవరకు అందరూ అడుగుతారు, ఏంటి మేడం మీరు నెల నెలలు రెండు మూడు నెలల్లో సర్టిఫికెట్ ఇచ్చేస్తారు, థర్టీ డేస్ రిషికేష్ వెళ్తున్నాం, థర్టీ డేస్ సర్టిఫికేట్ పట్టుకొస్తారు, ఇట్లా కాశీ వెళ్తారు ఇంకోటి తెచ్చుకుంటారు, మైసూర్ వెళ్తారు వన్ మంత్ సర్టిఫికేట్ ఇచ్చేస్తారు అని అడుగుతారు.
అవును, క్రాష్ కోర్స్ నేర్చుకుంటా.
ఇప్పుడు అవన్నీ సర్టిఫికేట్స్ ఎలా ఉంటాయంటే ఊరికే అట్లా అట్లా పైన ఉంటుంది అంతే, మీకు డీప్ నాలెడ్జ్ ఉండదు. మీరు వాళ్ళెవరో చెప్పాడని వీళ్ళెవరో చెప్పారు లేకపోతే అని మీ ఎక్స్పీరియన్స్ ఏమీ ఉండదు. వాళ్ళు వీళ్ళు చెప్పినవి చూసి మీరు చెప్పుకోవడమే తప్ప అది అసలు వాళ్ళు తప్పు చెప్పారా కరెక్ట్ చెప్పారో కూడా మీకు తెలియదు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు అంతా నడుస్తుందన్నమాట. యోగా సెంటర్స్ కూడా మనం ఎవ్రీ మంత్ ఎవ్రీ త్రీ మంత్స్కో బ్యాచ్ బ్యాచ్ల కింద మనం తీసుకుంటే ఆ ఇన్కమ్ బాగుంది అని చెప్పేసి ఓన్లీ దీని మీదే ఫోకస్ చేసి చేయడం మొదలు పెడతారు. కానీ అలా కాదు, ఫిజికల్గా మెంటల్గా ముందు నిన్ను ప్రిపేర్ చేయాలి నేను, దానికే నాకు నెల అయిపోతుంది.
ఈ నెల రోజులు నీకు షట్క్రియలే ఉంటాయి.
ఉమ్.
నీకు ఎప్పుడైతే షడ్ శుద్ధి జరుగుతుందో అప్పుడే నువ్వు ప్రాణాయామానికి అ- అర్హత ఉంది నువ్వు చేయడానికి.
ఉమ్.
అంతే కదా, నీ వాళ్ళ కోర్స్ స్టార్ట్, నువ్వు కూర్చో నేను చెప్పేస్తా నువ్వు వెళ్ళిపో అని సర్టిఫికేట్ ఇవ్వడం కుదరదు. ఇన్ని నెలలు నేర్చుకున్నా కూడా వాళ్ళు ఒకవేళ టెస్ట్లో ప్రాక్టికల్స్లో కానీ లేకపోతే థీరీలో కానీ ఒకవేళ వాళ్ళు అనుకున్నంతగా రిజల్ట్ రాకపోతే మళ్ళీ వాళ్ళకి ఎక్స్టెండ్ చేస్తాను నేను, సర్టిఫికేట్ ఇవ్వను. నేను ఎక్స్టెండ్ చేసి మళ్ళీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి మళ్ళీ వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా చేసి వాళ్ళకి అర్థమైన తర్వాత వాళ్ళ ఓన్ థాట్తో వాళ్ళు ఎప్పుడైతే రాస్తారో అప్పుడే వాళ్ళకి సర్టిఫికేట్ ఇస్తాం. కానీ మన దగ్గర ఒక ఐదు నెలలకే వాళ్ళు చాలా పర్ఫెక్ట్ అయిపోతారు. చాలామంది ఎక్కడెక్కడో చేసిన వాళ్ళు కూడా ఉంటారు, చాలా ఖర్చు పెట్టుకుని ఎక్కడో చేసి ఎందుకు మళ్ళీ నా దగ్గర జాయిన్ అవుతున్నారు మీరు, ఆల్రెడీ వేరే దగ్గర అంత ఖర్చు పెట్టి సర్టిఫికేట్ చేస్తే ఇప్పుడు మళ్ళీ ఇంకొక సర్టిఫికేట్ ఎందుకు అంటే లేదు లేదు మాకు ఆ థియరీ నాలెడ్జ్ కావాలి, మీరు డిఫరెంట్గా చెప్తారు, అన్నీ ఉంటాయి అని చెప్పి వస్తారు. వేరే దగ్గర ఎలా ఉంటుందంటే one month three months certificate ఇచ్చేస్తారు. నేను ఇంకా ప్రతిదీ next advanced course, advanced pranayama, intermediate level, లేకపోతే గ్రేడ్ వన్ టూ త్రీ, ఇంక నీ జీవితాంతం ఈ సర్టిఫికేట్స్ చేసుకోవడమే సరిపోతుంది. సో వాళ్ళు అట్లా డివైడ్ చేసేసారు. అంటే చాలా ట్రెడిషనల్గా చెప్పే మనకి కొన్ని ఉన్నాయి, ఇట్స్ చాలా ఎక్స్పెన్సివ్లో ఉన్నాయన్నమాట, అందుబాటులో లేవు.
ఉమ్.
ఎందుకంటే సిక్స్ ల్యాక్స్ ఎయిట్ ల్యాక్స్ అని అంటే ఈ కోర్సెస్.
ఉమ్.
ఇవాళ యోగా అనేది ఆ, ఎలా అంటే మిలియన్ డాలర్స్ బిజినెస్ ఇవాళ మనకి ఇండియాలోనే కాదు వరల్డ్ మొత్తం నడుస్తుంది.
అవును.
ప్రతి ఒక్కళ్ళు కూడా సాఫ్ట్వేర్ కానివ్వండి, హార్డ్వేర్ కానివ్వండి, డాక్టర్స్ కానివ్వండి, ఎవ్రీ వన్ యోగా నేర్చేసుకోవాలి. యోగా the peaceful, మనం ప్రశాంతంగా ఉండాలి అని తొందరగా నేర్చేసుకోవాలి, తొందరగా సర్టిఫికేట్ తెచ్చేసుకోవాలి, తొందరగా క్లాసులు చెప్పేయాలి, తొందరగా సంపాదించాలి, ఈ దాంతోనే ఉన్నారు. కానీ అసలు డెప్త్ సబ్జెక్ట్ నువ్వు ఎప్పుడైతే ప్రాక్టీస్ చేస్తావో ఏదైతే నీకు అనుభవంలోకి వస్తుందో, అంటే నేను చెప్పింది కాదు, నేను ఎలా చేయాలో చెప్తాను, నీకు ఏదైతే అనుభవంలోకి వస్తుందో అప్పుడు నువ్వు టీచ్ చేయగలుగుతావు పర్ఫెక్ట్గా.
ఉమ్.
ఇదే కరెక్ట్గా వాళ్ళకి గురువు ఉండాలన్నమాట, గురు శిష్య కనెక్షన్ ఉండాలి అక్కడ. ఆ గురు శిష్య కనెక్షన్ ఉన్నప్పుడే నువ్వు ఆ డెప్త్లోకి వెళ్ళగలుగుతావు, వెళ్ళి వస్తుంది.
ఉమ్.
ఎవరు ఎవరి సాధన వాళ్ళదే, కానీ కరెక్ట్ వేలోకి వాళ్ళని తీసుకెళ్ళాలి కదా.
అవును.
అందుకని మన దగ్గర ఖచ్చితంగా సిక్స్ మంత్స్ ఉంటుంది.
ఉమ్.
సిక్స్ మంత్స్ మీరు చేయాల్సింది. ఆన్లైన్ బ్యాచ్ ఆన్లైన్ నడుస్తుంది, ఆఫ్లైన్ బ్యాచ్ ఆఫ్లైన్ నడుస్తుంది. ఇప్పటి వరకు ఎయిట్ థౌజండ్ అబౌవ్ టీచర్స్ని మనం సర్టిఫికెట్ టీచర్స్ని, అంటే మొత్తం త్రూ అవుట్ ఆల్ కంట్రీస్ కలుపుకుంటే అంతమంది టీచర్స్ని మనం ట్రైన్ చేసాం.
ఉమ్.
చాలామంది ఇవాళ Triple I T, I T college and Tech Mahindra, లేకపోతే సాఫ్ట్వేర్ కంపెనీస్లో, ఆల్ ఆయుష్ డిపార్ట్మెంట్లో అండ్ హోమ్ ట్యూషన్స్ కానీ. నేను గర్వంగా చెప్పుకుంటా, నాకన్నా కూడా నా స్టూడెంట్స్ ఎవరైతే నా శిష్యులు ఉన్నారో వాళ్ళు చాలా బాగా చెప్తారు.
అవును.
అలా చెప్పే శిష్యులు నాకు ఉన్నారు. అది నాకు చాలా సంతోషంగా ఉంటుంది.
ఏంటంటే అదొక అథెంటిసిటీ ఉంటుంది. ఇప్పుడు అరుణ యోగా టీచర్ ట్రైనింగ్ అయ్యామంటే అరుణ యోగా ఇన్స్టిట్యూట్లో అంటే మనం ఒక పెద్ద యూని యూనివర్సిటీ నుంచి ఒక సర్టిఫికేట్ తెచ్చుకుంటే ఎలా ఉంటుందో, ఆ గౌరవం ఎలా ఉంటుందో అలా ఉంటుంది బయట కూడా.
ఒకప్పుడు ఇప్పటికీ కూడా మీరు ఈ one month certificates, three month certificates or university కొన్ని ఉన్నాయి, ఇచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. పదిహేను వందలకు కూడా ఒక మీకు సర్టిఫికేట్ వచ్చేసే ఇన్స్టిట్యూట్స్ కూడా ఉన్నాయి. మీరు మేము మీకు ఏంటండి ఇలా వన్ ల్యాక్ ఇస్తాం, మేము మాకు ఆల్రెడీ అన్నీ వచ్చు, యోగా అంతా నేర్చేసుకున్నాం, మాకు వచ్చు, మీరు సర్టిఫికేట్ ఇచ్చేయండి మాకు, మీ వన్ ల్యాక్ మీకు ఇచ్చేస్తాం, ఇలా మాట్లాడే వాళ్ళు ఉంటారు. చాలామంది నన్ను అడుగుతారు.
ఇప్పుడు మీ అరుణ యోగా ఇన్స్టిట్యూట్లో యోగా టీచర్ ట్రైనింగ్ అవ్వాలంటే, అప్లై చేసుకోవాలంటే టర్మ్స్ అండ్ కండిషన్స్ అసలు ఏముంటాయి? ఏజ్తో సంబంధం ఉంటుందా, చదువుతో సంబంధం ఉంటుందా?
ఏ ఏజ్ ఏమి ఉండదమ్మా. ఎందుకంటే ఇప్పుడు మనం జరుగుతున్న బ్యాచ్ ఇప్పుడు ఇంకా అయిపోయింది, లాస్ట్ మంత్ అయిపోతుంది నవంబర్తో.
ఉమ్.
ఆయన సెవెంటీ ఇయర్స్ వాళ్ళు కూడా ఉన్నారు.
ఉమ్.
వాళ్ళే జాయిన్ అయినప్పుడు మేము చేయగలుగుతామా అంటే చేయగలిగితే చేయండి, చేయలేకపోతే మేముంది మానేయండి అని.
ఉమ్. ఉమ్.
సో వా అంటే సబ్జెక్ట్ నేర్చుకోవాలని. ఇప్పుడు ఇది నేను టీచరే అవ్వాలి అన్న వాళ్ళకని చెప్పట్లేదు, మన కల్చర్ గురించి తెలుసుకోవాలి, అసలు ఏంటి యోగా గురించి, అసలు నేనేంటి, ఇది నాకు ఉపయోగపడాలి అన్న వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు.
ఉమ్. అవును.
టీచర్గా సెటిల్ అయ్యే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అంటే ఇది నేను ప్రొఫెషన్గా తీసుకుంటాను లేదా నేను సర్వీస్గా వెళ్తాను అనుకున్న వాళ్ళు తక్కువ మంది ఉంటారు.
ఎస్.
ఎవరికి వాళ్ళు ఇది నేను తెలుసుకోవాలి, సాధన చేయాలి డెప్త్లో అని వచ్చేవాళ్ళు మా దగ్గర ఎక్కువ మంది ఉంటారు అన్నమాట. సో సర్టిఫికెట్ ఇస్తాం, వాళ్ళు అంత చేసినప్పుడు మీకు అర్హత ఉంది, మీకు చెప్పే అర్హత ఉంది అని. నా అభిప్రాయం ఏంటంటే ఇప్పుడు ఉన్న వాళ్ళకి అసలు ఎవరికి ఒక్కరికి కనీసం కనీసం పేర్లు పలకడం కూడా రాదు.
అవును.
మేము అది కూడా నేర్పిస్తాం. మా దగ్గర సాంస్క్రిట్ కూడా ఉంటుంది, సాంస్క్రిట్ టీచర్ కూడా ఉన్నారు. ఆవిడ కూడా కొన్ని క్లాసెస్ తీసుకుంటారు. ఎందుకంటే వీళ్ళు కొన్ని బుక్స్ చదవాల్సి వచ్చినప్పుడు సాంస్క్రిట్ కొంచెం వచ్చి ఉండాలి.
ఎస్.
అందుకని సాంస్క్రిట్ ఉంటుంది, ఎనాటమీ ఉంటుంది, ఫిజియాలజీ ఉంటుంది, బేసిక్ ఆయుర్వేద ఉంటుంది, బేసిక్ రిఫ్లెక్సాలజీ ఉంటుంది, తర్వాత ఇంకా ఆసనాస్ ఇవన్నీ అంటే ఉంటుంది.
అవును.
Yogic anatomy is a very important.
um. ఉమ్.
ఎందుకంటే మీరు ఈ రోజుకి నాకు నార్త్ నుంచి ఆ యోగిక్ ఎనాటమీ నేర్చుకోవడానికి మాత్రమే పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్స్ నుంచే మనకి ఇక్కడి నుంచి వస్తారు, నా దగ్గరికి వచ్చి నేర్చుకుని వెళ్తారు.
ఉమ్.
సో ఇది ఆ అర్హత అని ఏం లేదు. మీరు ఏదైతే నెంబరు మన అందరి దగ్గర ఉంటుంది, సో ఆ నెంబర్కి మీరు కాల్ చేసి చెప్తే రిజిస్టర్ చేసుకోవాలి కంపల్సరీగా.
ఉమ్. ఓకే.
ఇప్పుడు నెక్స్ట్ మంత్ స్టార్ట్ అవుతుంది, ఆల్రెడీ రిజిస్ట్రేషన్స్ ఓపెన్ అయినాయి నెక్స్ట్ బ్యాచ్కి.
ఉమ్. ఉమ్.
ఈ ఇప్పుడు అక్టోబర్ ఎండ్కి మనకి స్టార్ట్ అవుతుంది. సో ఆఫ్లైన్ ఉంది, ఇక్కడికి వచ్చి చేసుకోవచ్చు. ఆన్లైన్ కోర్సెస్ రెండు బ్యాచెస్ సైమల్టేనియస్గా నడుస్తూ ఉంటాయి. రిజిస్టర్ చేసుకోవాలి, కాల్ చేస్తే వాళ్ళు రిజిస్టర్ చేసుకుంటారు. వాళ్ళకి ఒక ఆన్లైన్ ఫామ్ పంపిస్తారు, డీటెయిల్స్ అది ఫిల్ చేసి ముందు రిజిస్టర్ చేసుకుంటే వాళ్ళకి గ్రూప్లో చేసి వాళ్ళకి ఎప్పటికప్పటికి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ మెసేజెస్ అనేవి ఇస్తారన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు మనకి స్టార్ట్ అవుతుంది కాబట్టి మళ్ళీ ఒక బ్యాచ్, ఎందుకంటే మనం ఎప్పుడంటే అప్పుడు బ్యాచ్ స్టార్ట్ అయ్యాం, ఒక బ్యాచ్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకొక బ్యాచ్ అనేది మనకి స్టార్ట్ అవుతుంది.
అవును.
సో ఇప్పుడు ఫ్రెష్ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. చాలామంది ఆల్రెడీ ఒక ఫైవ్ మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. Already twenty five members twenty six members ఉన్నారు వెయిటింగ్లో. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి మేము ఈ సబ్జెక్ట్ నేర్చుకోవాలి, నేనేం చెప్తానంటే మీరు నేను ఇప్పుడు పెద్ద యోగా టీచర్ అయిపోవాలి, ఇప్పుడు అది చెప్పాలి ఇలా కాదు, మీరు సబ్జెక్ట్ నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు, ఆ ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, ఊరికే ఏదో నేను యోగా టీచర్ నేర్చుకో, అదేదో కోర్స్ చేసా, ఏదో లైఫ్లో ఎప్పుడో ఉపయోగపడుతుందిలే ఒకటి చేసి పడేద్దాం అట్లాంటి వాళ్ళు రావద్దు. సీరియస్, ఎందుకంటే వాళ్ళు ఎంత టైం స్పెండ్ చేస్తున్నారో మేము అంతే టైం స్పెండ్ చేస్తాం, అంత ఎనర్జీ పెట్టి మేము వాళ్ళకి చెప్తాం. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, సాధన చేసుకోవాలనుకున్న వాళ్ళు, సర్టిఫికెట్ ఇది చేసుకోవాలనుకున్న అనుకున్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా కాంటాక్ట్ చేయొచ్చు.
ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్. బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. సో ఆల్రెడీ చాలామంది వచ్చున్నారు దానికోసం, నాకు తెలుసు అది. సో ఎవరైనా ఈ టీచర్ ట్రైనింగ్ పొందాలి, ఒక అథెంటిసిటీ ఉన్న గురువు దగ్గర మీరు నేర్చుకోవాలి అనుకుంటే కాంటాక్ట్ చేయాలని కోరుకున్నాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.